పాపం వల్ల నీకు బ్రతుకులో మనశ్శాంతి లేదు, చచ్చిన తర్వాత కూడా నరకం ఉంది కదా. ఆ పాపము ఎంతో ప్రమాదం అయితే కదా సిలువనెక్కి ప్రాణం పెట్టాడు. లేకపోతే టైంపాస్ కోసం పెట్టాడా, పనేమి లేక పెట్టాడా, లేకపోతే మెంటలేకి పెట్టాడా? ప్రాణం ఎందుకు పెట్టాడు? చాలా ప్రమాదం నీకుంది గనక, ఆ ప్రమాదం పాపమే గనక దాని శక్తిని నీ మీద నుండి తొలగించి నరకము నుండి నీ ఆత్మను రక్షించడానికి, నీ పాపముల నుంచి నిన్ను విడిపించడానికి యేసయ్య సిలువలో ప్రాణం పెట్టాడు. చేతులతో నువ్వు చేసిన పాతకాలకి యేసు చేతులు నలిగాయి. నీ ఒంటి మీద పడాల్సినటువంటి శిక్ష నిన్ను తప్పించి తన తనువుని బలిపెట్టాడు.
నిన్ను తప్పించి తన తనువుని బలిపెట్టాడు.
నీ నా పాదాల ద్వారా నడిచిన చెడు నడతకు ప్రతిగా ఆయన పాదాలు రక్తసిక్తమయ్యాయి.
నీ నా పాదాల ద్వారా నడిచిన చెడు నడతకు ప్రతిగా ఆయన పాదాలు రక్తసిక్తమయ్యాయి.
ఒకవేళ యేసు ఆ విధంగా మన కోసం, మన పాపాల కోసం ప్రాణం పెట్టకపోతే మనందరం నరకానికి వెళ్ళాల్సింది, వేరే మార్గం లేదు.
ఒకవేళ యేసు ఆ విధంగా మన కోసం, మన పాపాల కోసం ప్రాణం పెట్టకపోతే మనందరం నరకానికి వేరే.